హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కేని. అందరూ ఎలా ఉన్నారు? కడప జిల్లాకు ఒకప్పటి పరిపాలనా కేంద్రమైన సిద్ధవటంలో ప్రస్తుతం నేను ఉన్నాను. సిద్ధవటం కోటను ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను ఇప్పుడు. రండి, సిద్ధవటం కోటని ఎక్స్ప్లోర్ చేద్దాం.
ఫ్రెండ్స్, బ్రిటిష్ వారి పాలనలో కడప జిల్లాకు సిద్ధవటం గ్రామం కేంద్రంగా ఉండేది. పద్దెనిమిది వందల ఏడు నుండి పద్దెనిమిది వందల పన్నెండు వరకు సిద్ధవటం జిల్లా కేంద్రంగా ఉండేది. తర్వాత కేంద్రాన్ని కడపకు మార్చారు. మీరు చూస్తున్నది ప్రతి కోట చుట్టూ కోట రక్షణ కోసం శత్రు సైనికుల దాడి నుంచి కోటను రక్షించుకునేందుకు పెద్ద పెద్ద కాలువలు తవ్వి దానిలో నీటిని వదిలిపెట్టేవాళ్ళు. అదే మీరు చూస్తున్నారు. ఈ కోటకు ఒకవైపు పెన్నా నది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ కోటకి రెండు ప్రధాన ద్వారాలు ఉన్నాయి. ఒకటి తూర్పున ఉంటుంది, మరొకటి పడమటిన ఉంటుంది. మనం చూస్తున్నది పడమటి ముఖద్వారం. ఇది ఇదే ఈ కోటకి మెయిన్ గేటు. దీనిలోంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడి నుంచే కోట ప్రారంభమవుతుంది. ఈ కోట ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఒకవైపు గరుత్మంతుడు, మరోవైపు హనుమంతుడి విగ్రహాలు ఉంటాయి. పైన మీకు కనిపిస్తున్న ఈ గోపురం మట్టి గోపురం. ఒకప్పుడు ఇది మట్టి కోటగా ఉన్నప్పుడు దీనిని రాతి కోటగా మార్చినప్పుడు ఆ గోపురాన్ని అలాగే ఉంచారు, ఏమాత్రం మార్పులు చేయలేదు. చూస్తున్నారా, ఒకవైపు హనుమంతుడు, మరోవైపు గరుత్మంతుడు ఈ కోట ముఖద్వారానికి ఉంటారు. రండి, ఇప్పుడు మనం కోట లోపలికి వెళ్దాం. ఈ కోట చరిత్ర గురించి మీకు నాకు సాధ్యమైనంత మేరకు తెలియజేస్తాను. ఈ కోట చరిత్ర చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మీరు పూర్తి వీడియో చూడండి, చాలా మంచి మంచి విషయాలు మనకు తెలుస్తాయి. ఈ సిద్ధవటం కోటను విజయనగర చక్రవర్తిగా వీర నరసింహరాయలు పాలిస్తున్న కాలంలో సంబెట గురవరాజు రాజుగా పాలించేవాడు. ఈయన ఎంత దుర్మార్గుడంటే స్త్రీలను అత్యంత ఘోరంగా అవమానించి మరీ ప్రజల నుంచి పన్నులు వసూలు చేసేవాడు. ఆ విషయాన్ని కూచిపూడి భాగవతుల ప్రదర్శన ద్వారా తెలుసుకున్న వీర నరసింహరాయలు సంబెట గురవరాజుకు మరణశిక్ష విధిస్తూ సైన్యాన్ని పంపిస్తాడు. ఆ సైన్యం కోటను వశ వశపరుచుకునేందుకు యుద్ధాన్ని చేయాల్సి వచ్చింది. ఆ కోట వశమయ్యాక సంబెట గురవరాజుకు మరణశిక్ష విధిస్తారు. ఆ తరువాత శ్రీకృష్ణదేవరాయల అల్లుడు ఈ కోటను పాలించాడు. అంతకుముందు ఈ కోట ఉదయగిరి రాజ్యంలో ఉండేది.
మొదటి రెండు విభాగాలు దాటుకొని లోపలికి వస్తే ఇటు పక్క ఏదో మసీదు కనిపిస్తుంది, వెళ్ళి చూసేద్దాం. చూసారా, నేను అటు నుంచే వచ్చాను.
దానిలోంచి నేను ఇప్పుడు వచ్చాను. ఇటుపక్క ఏదో మసీదు, లోపల ఏదో కోట భాగాలు కనిపిస్తున్నాయి. వెళ్ళి చూద్దాం, అటు వెళ్ళి చూద్దాం ఏముందో.
ఇక్కడ మనకు కనిపిస్తున్నది ఒక ఈద్గా మసీదు. ఇది చూడండి, ఈ కన్స్ట్రక్షన్ ఎంత బాగుందో చూడండి. ఆ రోజుల్లో సున్నంతో కట్టింది ఇది. దీని పైకప్పు లేదు, కూలిపోయినట్లుంది. చూడండి, ఎక్కడే సమాధులు ఉన్నాయి. ఈ కోటని పాలించిన ఆర్కాట్ నవాబుల వంశానికి సంబంధించిందో ఎవరిదో ఈ రాజులది. ఈ మసీదు వద్ద తొట్టి ఇది. చూసారా, నీళ్లు దీంట్లో ఉంటాయి. నమాజ్ కోసం వెళ్ళేవాళ్ళు శుభ్రపరచుకునేందుకు ఈ తొట్టిలో నీళ్లు ఉపయోగించేవాళ్ళు. ఈ వాళ్ళ వంశస్థుల సమాధుల్లా ఉన్నాయి. దీన్ని సమాధుల తోట కూడా అని పిలుస్తుంటారు. కొద్దిగా ముందుకు వెళ్తే మనం పెద్ద తోట కనిపిస్తుంది మనకి. దీన్ని దాటి చూడండి, ఇదంతా పచ్చగా ఉంది ఇప్పుడు. ఈ తోటని ఏమని పిలుస్తారో మీకు తెలిస్తే నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ తోటని చూసుకుంటూ మనం ముందుకు కదిలామంటే రాణి దర్బారు వైపు మనం వెళ్తాము. చూడండి ఎంత పెద్ద తోట ఉందో ఇక్కడ. ఈ కొండ ప్రాంతాల్లో ఈ పచ్చటి వాతావరణంలో ఈ కోటను చూస్తూ ఉంటే నిజంగా చాలా బాగుంది. ఇప్పుడు మనం చూడబోయేది రాణి దర్బార్. ఇది ఈ కోట ఉన్న గొప్ప చరిత్ర ఏంటంటే, ఇది ఒకప్పుడు మట్టి కోట. ఇది దీనిని దాని తర్వాత రాతి కోటగా మార్చారు. దాన్ని ఎవరు మార్చారు, ఎలా మార్చారు అనేది కూడా నేను మీకు చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ శిల్పాలు ఎంత చక్కగా ఉన్నాయో ఇక్కడ. ఇది శ్రీకృష్ణదేవరాయల మార్క్. ఇది రెండవ వెంకటపతి రాయలకు మట్లి ఎల్లంరాజు యుద్ధాలలో బాగా సహాయం చేసేవాడు. అందు గుర్తుగా ఎల్లంరాజుకు సిద్ధవటానికి మరికొన్ని ప్రాంతాలను చేర్చి సిద్ధవటానికి రాజును చేశాడు. మట్టి కోటగా ఉన్న ఈ కోటను మట్లి అనంతరాజు మట్టి కోటను శత్రువులు జయించలేని రాతి కోటగా నిర్మించాడు. ఈయన తన తండ్రి పేర ఎల్లమరాజు చెరువు, తన పేర అనంతరాజు చెరువును తవ్వించినట్లు మనకు చరిత్రను బట్టి తెలుస్తుంది. చూసారా, ఇక్కడి నుంచి మనం ఈ కోటను చూస్తూ ఉంటే వెనక ఎంత బాగుందో కోట మొత్తాన్ని చూడొచ్చు మనం. ఈ తోట భాగాలన్నీ చూడొచ్చు. చూడండి ఎంత బాగుందో. మనకు ఆ కొండల మధ్యలో కనిపించే నీళ్లే పెన్నా నది ఫ్రెండ్స్. అది చూడండి, ఈ కోటను ఆనుకుని ప్రవహిస్తూ ఉంటుంది పెన్నా నది. చూడడానికి చాలా చక్కగా ఉంది.
ఫ్రెండ్స్, ఇది ఒక నాట్య మందిరం అనుకుంటున్నాను నేను. చూడండి, ఈ పిల్లర్ల పైన విగ్రహాలు చూడండి ఎంత చక్కగా చెక్కున్నారో. చూసారా? ఎన్ని వందల సంవత్సరాలైనా సరే, వేల సంవత్సరాలైనా సరే ఈ విగ్రహాలు చెక్కు చెదరకుండా ఎలా ఉన్నాయో. ఈ స్తంభం చూడండి, ఒకే రాతి స్తంభం ఇది, కానీ దీంట్లో నాలుగు భాగాలుగా చెక్కినారు చూడండి. అది ఒక సపరేట్ విగ్రహం, ఇది ఒక సపరేట్ విగ్రహం, ఇది ఒక విగ్రహం, మళ్ళీ పిల్లర్ సపోర్ట్. చూడండి ఒకసారి క్లోజప్ చూడండి.
మనం ఇప్పుడు ఈ రాణి దర్బారు లోపల నుంచి బయటకి ఒక ద్వారం ఉంది, అక్కడ వెళ్ళి చూద్దాం మనం అక్కడ ఏముందో. చిన్న ఇనుప గేట్ పెట్టున్నారు, మెయిన్ ద్వారం మూసేసి. కోట వెనక వైపు వచ్చాం ఫ్రెండ్స్ ఇప్పుడు మనము. ఓహ్, ఎంత బాగుందో చూసారా, ఎంత చక్కగా ఉందో. నేను ముందు చూపించాను కదా కాలువ అని, ఆ కాలువ కూడా చూడండి ఈ కోట వెనక వైపు రక్షణగా ఉంది చూసారా, ఎంత లోతైన కాలువ ఉందో చూసారా. కోట ఎంత దృఢంగా ఉందో ఈరోజు కూడా.
ఇదేదో ఎంట్రన్స్ లాగా ఉంది, కూలిపోయి లాస్ట్కి ఒక శిలాతోరణం లాగా తయారై ఉంది చూడండి. ఈ కోట బండరాళ్ల మీద ఏదో రాసినారు, చూస్తే అది తెలుగులాగే కనిపిస్తుంది, కానీ చదవాలంటే చాలా కష్టంగా ఉంది.
ఇది చదవడానికి ప్రయత్నిస్తాను చూడండి. వీర వెంకట రాయ విభుండు, ఇది ఒక శిలాశాసనం లాగా ఉంది.
అంటే ఆ రోజుల్లో చెక్కినట్టున్నారు. తల లేని నంది విగ్రహం మనకు కనిపిస్తుంది కదా, దాని పక్కనే చిన్న దేవాలయం కూడా ఒకటి ఉంది. మనం రాణి మహల్ని చూసుకొని తూర్పు వైపు ఉన్న గేటు వైపు మనం వస్తే ఈ మందిరం, ఈ తలలేని నంది విగ్రహం చూడొచ్చు మనం. ఇప్పుడు మనం ఈ టెంపుల్ దగ్గరికి వెళ్ళి లోపల ఎలా ఏముందో ఎలా ఉందో చూద్దాము. రండి, లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది కూడా పూర్తిగా రాతి కట్టడం. ఫ్రెండ్స్, నేను లోపలికి వెళ్ళలేకపోయాను. అక్కడ గబ్బిలాలు చాలా దారుణంగా ఉన్నాయి. ఆ వాసన భరించలేకపోయాను. ముఖ్యంగా ఇవి ఎక్కడ నాపై దాడి చేస్తాయని నేను అక్కడి నుంచి వచ్చేసాను. ఇప్పుడు మనం తూర్పు వైపు గేట్ వైపు వెళ్తున్నాము. అక్కడ మనకు దర్గా కూడా కనిపిస్తుంది. దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది బిస్మిల్లా షావలి దర్గా అంటారు దీన్ని. ఇది తూర్పు ద్వారానికి పక్కనే ఉంది. చూడండి, మనం ఈ దర్గాలోంచి బయటకు వస్తే చూసారా మనకి పెన్నా నది ఎంత అందంగా కనిపిస్తుందో. వర్షాకాలం నీళ్లు ఫుల్గా ఉన్నాయి చూడండి. ఈ కొండ కోనల్లోంచి ఆ పెన్నా నది ప్రవహిస్తూ ఉంటే చూడడానికి ఎంత చక్కగా ఉందో చూసారా. ఫ్రెండ్స్, ఈ దర్గాకు సమీపంలోనే షేకుల్లా మసీదు ఉంది. దీనిని టిప్పు సుల్తాన్ కాలంలో నిర్మించినట్లు మనకు తెలుస్తుంది. మసీదుకి తూర్పు దిక్కుగా కోట గోడలో సొరంగ మార సొరంగ మార్గం ఉంది ఒకటి. అది నేరుగా పెన్నా నదిలోకి నిర్మించున్నారు. చూడండి, మీకు చూడండి జూమ్ చేస్తున్నాను. ఆ తెల్లగా కనిపించే నీళ్ళు కోట గోడలో సొరంగ మార్గం తవ్వారనమాట. అది క్లోజ్ చేసినారు ప్రస్తుతము. అంటే పెన్నా నదిలో ఫుల్గా నీళ్లు వచ్చినాయి కాబట్టి అలో లేదు మనకి. ఈ సొరంగ మార్గం నుంచే చెక్క యంత్రం ఉపయోగించి నదిలోని నీళ్లు ఈ మసీదులోని తొట్టిలోకి తోడేవాళ్ళని ఇక్కడ చెబుతున్నారు మనకి. చూడండి, ఒకసారి మళ్ళీ ఈ సొరంగ మార్గం చూపిస్తాను మీకు. చూసారా ఎంతెంత మెట్లు, పెద్ద పెద్ద మెట్లు ఉన్నాయో చూడండి. అవి నీళ్ళు అవి మీకు కనిపించేది.
చూడండి ఎంత పెద్దది ఉందో ఈ కోట, గోడ ఎంత హైట్ ఉందో ఒకసారి చూడండి, ఎంత లోతుగా ఉందో. ఇంకా మళ్ళీ మనం ఈ కోట చరిత్రలోకి వద్దాం. మట్లీ రాజుల పతనం తర్వాత ఔరంగజేబు సేనాని మీర్ జుమ్లా సిద్ధవటాన్ని జయించి పాలించినట్లు మనకు తెలుస్తుంది. ఈ మెయిన్ ఎంట్రన్స్ అంటే రాజదర్బారు పైకి ఎక్కి చూద్దాము. పైన ఏముందో ఎలా ఉందో మనం చూద్దాము. పదండి పైకి వెళ్దాము. మీర్ జుమ్లా తర్వాత ఆర్కాట్ నవాబులు సిద్ధవటాన్ని జయించి స్వాధీనం చేసుకొని పాలించారు. కడపను పాలిస్తున్న అబ్దుల్ నబీ ఖాన్ పదిహేడు వందల పద్నాలుగులో సిద్ధవటాన్ని జయించి తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. మయానా నవాబులు కూడా సిద్ధవటాన్ని పాలించినట్లు మనకు తెలుస్తుంది. దాని తర్వాత పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో సిద్ధవటం ఈస్ట్ ఇండియా కంపెనీ వారి వశమైంది. చూడండి ఫ్రెండ్, ఈ కోటకి ఎంత గొప్ప చరిత్ర ఉందో. నిజంగా ఇది ఒక చారిత్రాత్మక రత్నం ఈ సిద్ధవటం కోట.
ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.